మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి. దేశపాత్రునిపాలెం గ్రామంలో శ్రీశ్రీశ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి ఊరేగింపు వివరాలు ఎలాగున్నాయి. విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో దేశపాత్రునిపాలెం గ్రామంలో గొర్రపల్లి రవి, చిన్నబాబు బ్రదర్స్ మరియు విరోధ కుటుంబాలు మరియు గ్రామ పెద్దలు ఆర్థిక సహాయంతో శ్రీ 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 వరాహలక్ష్మీ నరసింహస్వామి వారిని స్థానిక బంగారమ్మ తల్లి గుడి దగ్గర నుంచి దేశపాత్రునిపాలెం ఊరి వరకు కోలాటాలు, తప్పిడిగుళ్ళు, స్వామివారి భజనలు చేసుకుంటూ భారీగా ఊరేగింపుతో తీసుకువెళ్లారు. ఈ యొక్క రథోత్సవంలో అప్పన్న స్వామి మాలాధారం ధరించిన భక్తులు నలుమూలల నుంచి వచ్చి భారీగా ఊరేగింపు చేశారు. అనంతరం స్వామివారి అన్న సమారాధన కార్యక్రమంలో భక్తులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీ చందన్ పెరుమాల్ పీఠం స్వాములు, దేశపాత్రునిపాలెం గ్రామ పెద్దలు, నాయకులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు.
జై శ్రీమన్నారాయణ. శ్రీ వరాహలక్ష్మీ నృసింహస్వామి వారి దివ్య అనుగ్రహంతో ఈరోజు దేశపాత్రుని పాలెంలో మహానగర సంకీర్తన చేయడం అనేది జరుగుతుంది. ఇందులో భాగంగా మేము అప్పన్న స్వామి దీక్షలు వేసుకున్న వాళ్ళు డిసెంబర్ 16 నుంచి మాలలు విరమణ అయ్యేంత వరకు రోజుకొక ఊరిలోకి వెళ్ళడం, అక్కడ మన సనాతన హిందూ ధర్మానికి ప్రచారం చేయడంలో భాగంగా ఆయా గ్రామంలో హరినామ స్మరణతో మారుమోగేటట్లు చేయడం ఆనవాయితీగా వస్తుంది. గత 6 సంవత్సరాల కిందట ఇక్కడ దేశపాత్రునిపాలెంలో దేవుని గదిని ఒకటి దేవుని గది కట్టుకున్నారు. వాళ్ళకి ఈ సంవత్సరం సింహాచలం అప్పన్న స్వామి వారి నమూనాతో ఉన్న పంచలోహాల విగ్రహాన్ని శ్రీచందన పెరుమాళ్ పీఠం ద్వారాగా మన రమణ స్వామి వారు ప్రజెంట్ చేశారు. అది ఈరోజు వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం అప్పన్న స్వామి వారి మాలలు వేయాలి, ప్రతి గ్రామం కూడా హరినామ స్మరణతో మారుమోగాలన్నది శ్రీచందన పెరుమాళ్ పీఠం ఉవాచ. సింహాచలం దేవస్థానం పెట్టిన తిథులు నక్షత్రాలతో మేము మాలలు వేయడం, మాలలు విరమణ చేయడం జరుగుతుంది. సింహాచలం దేవస్థానం వారు మాకు అన్ని విధాలుగా ఆచార్యులు కానీ దేవస్థాన అధికారులు కానీ మాకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నారు. సింహాచలం అధికారులకు కానీ మా సింహాచలం ఆ గురువులకు కానీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. స్వామివారు గత 6 సంవత్సరాల నుంచి మా ఊరికి ఒక ఇలవేల్పుగా రావడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో మా గ్రామస్తులందరూ కూడా స్వాగతం పలుకుతూ ఈ అప్పన్న స్వామి మాలేసుకున్న భక్తులందరూ కూడా ప్రతి ఏటా మా గ్రామం వచ్చి సందర్శించి మమ్మల్ని అందరూ ఆనందం చేస్తున్నారు. దీనికి కనుక మేము మా గ్రామస్తుల తరపు నుంచి అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ముఖ్యంగా గురుస్వాముల వారికి జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.